Hi everyone, welcome to my channel Sunitha's recipes. ఈరోజు pav bhaji చేయబోతున్నానండి. ఇంట్లో ఉండే ఇంగ్రీడియంట్స్తోనే చాలా సింపుల్గా వేడివేడిగా ఇలా ఈవినింగ్ టైంలో చేసుకుంటే పిల్లలకి అందరికీ చాలా ఇష్టంగా ఉంటుందండి. ఇక్కడ నేను ఫస్ట్ ఒక కుక్కర్ తీసుకున్నాను. అందులో ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ యాడ్ చేసుకున్నాను. ఇలా వెజిటబుల్ ముక్కలన్నీ ఇలా కట్ చేసుకున్నానండి. టమాటో ముక్కలు, అలాగే కాలీఫ్లవరు, అంటే మీకు నచ్చిన వెజిటబుల్స్ వేసుకోవచ్చండి. ఆలు, అలాగే క్యారెట్, ఇంకా బఠానీ కూడా వేసుకున్నాను. మీకు కావాలనుకుంటే కన్నా కనుక బీట్రూట్ కూడా వేసుకోవచ్చండి. తగినంత ఉప్పు వేసేసి ఇలా ఉప్పు ముక్కలన్నిటికీ బాగా పట్టేదాకా కలుపుకోవాలి. ఇలా ఒక వన్ టు టూ మినిట్స్ అలానే కలిపి కుక్ చేసుకున్నాక ఇందులోకి వాటర్ యాడ్ చేసేసుకోవాలండి. ఇక్కడ ముక్కల క్వాంటిటీని బట్టి వాటర్ యాడ్ చేసుకోండి. తక్కువ ముక్కలు ఉంటే కనుక కొంచెం తగ్గించి వేసుకోండి వాటరు. ఇంకా కొంచెం కూరగాయల ముక్కలు ఎక్కువగా ఉంటే కొంచెం వేసుకోండి వాటరు. ఇలా వేసేసి మూత పెట్టేసి మూడు విజిల్స్ వరకు ఉడికించుకోవాలండి. తర్వాత చల్లారాక కుక్కరు మూత తీసి చూస్తే మంచిగా కూరగాయల ముక్కలన్నీ ఉడికిపోతాయండి. ఇలా చూస్తున్నారు కదా, చేత్తో పట్టుకుంటే మొత్తం మెత్తగా అయిపోతాయండి. ఇవి ఇలా పక్కన పెట్టేసేసుకోవాలండి. ఇప్పుడు ఒక వెడల్పాటి ప్యాన్ కానీ కడాయి కానీ పెట్టుకోవాలండి. గుంతలా ఉన్నది వద్దండి, వెడల్పుగా ఉన్నదే పెట్టుకోండి. అందులో కొంచెం బటర్ యాడ్ చేసేయాలి. అంటే ఒక అంటే క్యూబ్స్ ఉంటాయి కదండి, బటర్ అట్లా తీసుకున్నాను. ఇలా వేసేసుకొని అందులో కొంచెం వన్ టీ స్పూన్ అంత జీలకర్ర యాడ్ చేసుకోవాలి. ఆ జీలకర్ర కొంచెం వన్ మినిట్ అలా చిటపటమన్నాక ఇందులోకి ముందుగా తరిగి పెట్టుకున్న క్యాప్సికమ్ యాడ్ చేసుకోవాలి. ఈ క్యాప్సికమ్ చాలా సన్నగా తరిగి పెట్టుకోవాలండి. ఇలా ఈ ముక్కలన్నీ వేసేసి ఇలా కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు తరిగి పెట్టుకున్న ఆనియన్ కూడా వేసేసుకోవాలి. ఈ ఆనియన్ చాలా సన్నగా ఉండాలండి. ఇలా వేసేసి ఇది మాడకుండా హై ఫ్లేమ్లో పెట్టేసేసి ఇలా మొత్తం బర్న్ అవ్వకుండా, కలర్ కూడా చేంజ్ అవ్వద్దండి, అస్సలు ఎక్కడ రెడ్ కలర్ అవ్వద్దండి, బ్రౌన్ కలర్. ఇలా వేసేసి కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేస్తున్నాను. అలాగే ఇలా కారం one and half tea spoon, కొంచెం పసుపు, అలాగే ధనియాల పౌడర్ వేస్తున్నాను one and half tea spoon. ఇది pav bhaji మసాలా అండి, ఒక టూ టూ టీ స్పూన్స్ వరకు యాడ్ చేస్తున్నాను. అలాగే తగినంత ఉప్పు వేసేసి ఇలా ఇవన్నీ ఈ ఉల్లిపాయలు క్యాప్సికమ్ మిశ్రమానికి బాగా కలిసేదాకా పట్టి కలుపుకోవాలి. ఇలా ఇప్పుడు మాత్రం ఫ్లేమ్ ఫ్లేమ్ కొంచెం తగ్గించి పెట్టుకోవాలండి. ఇలా ఇలా ఇవన్నీ బాగా కలిపాక ఒక గ్లాస్ వరకు వాటర్ యాడ్ చేసేసి ఇది ఉడి కుక్ చేసుకోవాలి. ఇలా ఇది ఇలా కొంచెం కుక్ అవుతుండగానే ముందుగా మనం ఉడికించి పెట్టుకున్న ఈ కూరగాయలు ఉన్నాయి కదండి ముక్కలు, ఈ వాటర్తో సహా ఇలా ఒక మ్యాషర్తో కానీ దేంతో కానీ ఇట్లా మ్యాష్ చేసేసుకోవాలి. మీకు కంప్లీట్గా అవ్వకపోయినా ఏమీ అంటే బాధపడాల్సిన పని లేదు. ఇందులో వేసేసి ఒక ఫైవ్ మినిట్స్ ఉడికించుకున్నాక తర్వాత వాటంతట అవే మొత్తం మెత్తగా అయిపోతాయండి. ఇలా హై ఫ్లేమ్లో పెట్టేసేసుకొని ఇందులోకి ట్రాన్స్ఫర్ చేసేసాక ఇలా ప్రెస్ చేస్తూ కలుపుకుంటే మంచిగా మొత్తం మెత్తగా అయిపోతాయండి. బఠానీ ఒక్కటి తప్ప మిగతావన్నీ మంచిగా అయిపోతాయి. ఇలా ఒక ఫైవ్ టు సిక్స్ మినిట్స్ వరకు ఇలానే ఉడికించుకోవాలి. తర్వాత ఇది ఇలా ఉడుకుతుండగానే ఇట్లా ఈ కసూరి మేతి ఉంది కదండి, ఇది కొంచెం వేసేసేయాలి. ఇది చాలా మంచి ఫ్లేవర్ వస్తుందండి ఈ పావు బాజీకి. ఎక్కడ మాడకుండా మధ్య మధ్యలో కలుపుతూ ఇలా కుక్ చేసుకోవాలి. ఇంకొక త్రీ టు ఫోర్ మినిట్స్ అయ్యాక ఇది మంచిగా రెడీ అయిపోతుందండి. ఈలోపు ఇందులోకి కొంచెం ఫుడ్ కలర్ యాడ్ చేస్తున్నాను. ఈ ఫుడ్ కలర్ ఇలా వేయడం వల్ల మంచి కలర్ వస్తుందండి. మనం బయట తినేటప్పుడు ఎలా ఉంటుందో pav bhaji సేమ్ అలానే వస్తుంది. మీకు ఇలా ఇష్టం లేకపోతే కనుక ఇష్టం లేకపోతే కనుక బీట్రూట్ యాడ్ చేసుకోండి. వెజిటబుల్స్ యాడ్ చేసినప్పుడు అది కూడా మంచి కలర్ వస్తుందండి. చూస్తున్నారు కదా, ఈ కన్సిస్టెన్సీ అయితే ఓకే అండి. ఇప్పుడు కొంచెం కొత్తిమీర యాడ్ చేసేసేయాలండి. ఫైనల్గా ఇలా యాడ్ చేసేసి స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఇది ఫ్లోయింగ్ కన్సిస్టెన్సీ ఉంటేనే బాగుంటుందండి. ఇలా అద్దుకొని తినడానికి బాగుంటుంది. గట్టిగా అయిపోతే బాగుండదండి. ఇప్పుడు ఒక ప్యాన్ పెట్టేసేసుకొని అందులో దాని మీద కొంచెం బటర్ యాడ్ చేసుకొని ఈ బటర్ కొంచెం ఇలా వే మెల్ట్ అయ్యాక దాంట్లోకి ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న గ్రేవీ ఉంది కదండి, అది కొంచెం ఇలా వేసేసుకోవాలి. కొంచెం కొంచెం క్వాంటిటీ ఇలా వేసేసుకొని ఈ పావు తీసుకొని ఇలా మధ్యలోకి కట్ చేసేసుకొని ఇలా పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా చేయడం వల్ల మంచి ఫ్లేవర్ వస్తుందండి. ఈ బ్రెడ్కి కూడా పావుకి కూడా ఇలా ఇలా రెండు సైడ్స్ ఫ్రై చేసేసుకోవాలి. మీకు ఇలా ఇష్టం లేదు అనుకుంటే, ఎక్కువ స్పైసీ అవుతుంది అనుకుంటే కనుక ఓన్లీ బటర్ ఒకటి వేసేసి ఫ్రై చేసేసుకోండి. ఇలా పెట్టేసేసుకొని సర్వ్ చేసుకోవాలి. ఇప్పుడు ప్లేట్లోకి తీసుకొని సర్వ్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా ఈ దీంతో పాటు కొంచెం ఉల్లిపాయలు, నిమ్మకాయ కూడా తీసుకోవాలండి. ఈ బాజీ చూస్తున్నారు కదండి, ఇలా ఈ కన్సిస్టెన్సీలోనే ఉండాలి. కొంచెం బటర్ వేసేసి ఉల్లిపాయలు నిమ్మకాయతో సర్వ్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ తప్పకుండా చూడండి. Thank you for watching.